Aara Mastan గారికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. aaraa mastan గారు, మీరు క్లియర్ కట్గా వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ విక్టరీ సాధిస్తుందని క్లియర్ కట్గా చెప్తున్నారు. నేను మా సంస్థ ద్వారా, పల్స్ ఆఫ్ పీపుల్ సంస్థ ద్వారా మేము గత నెల రోజులుగా గ్రౌండ్లో ఉండి సర్వే చేయడం జరిగింది. మన టీం సర్ మా టీం సర్వే చేయడం జరిగింది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, బల్లగుద్ది చెప్తున్నా aaraa mastan గారికి, I'm challenging aaraa mastan గారు, ఖచ్చితంగా కూటమి one ten to one fifteen assembly segments గెలవబోతుంది. ఇకపోతే వైఎస్ఆర్సీపీకి సిక్స్టీ అసెంబ్లీ సీట్స్ గెలవబోతుంది. నేను ఖచ్చితంగా ఒకటే మాట చెప్పగలుగుతా, నేను చెప్పిన ఈ నెంబర్ ఆఫ్ సీట్స్ వైఎస్ఆర్సీపీకి సిక్స్టీ అండ్ టీడీపీ అలయన్స్కి వన్ ఫిఫ్టీన్, దీంట్లో ఒకటి తగ్గదు, ఒకటి పెరగదు. I'm challenging you aaraa mastan గారు, మీరు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని పార్టీ స్పాన్సర్డ్ వ్యక్తిలాగా మీ రిజల్ట్ చెప్పడం జరుగుతుంది. మీరు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నారు. ఎగ్జిట్ పోల్ చెప్పడం కాదండి, ఎగ్జాక్ట్ పోల్ చెప్పండి. మీరు ప్రజలను తప్పుదోవ పట్టియడం కాదు. మా సంస్థ చేసిన సర్వే రిజల్ట్, మీ సంస్థ చేసిన సర్వే రిజల్ట్స్, రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు ఏందనేది పబ్లిక్ కూడా చూడడం జరుగుతుంది. నేను ఎగ్జాక్ట్గా చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా వైఎస్ఆర్సీపీకి సిక్స్టీ, ఖచ్చితంగా సిక్స్టీ అండ్ టీడీపీ అలయన్స్కు one ten to one fifteen రాబోతున్నాయి. aaraa mastan గారికి నేను ఒకటే చెప్తున్నా, మీరు క్లియర్ కట్గా వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది అని బల్లగుద్ది చెప్తున్నారు, క్లియర్ కట్ రిజల్ట్ ఇస్తున్నారు, క్లియర్ కట్ ఎగ్జిట్ పోల్ ఇస్తున్నారు. మస్తాన్ గారు, మీరు ఎగ్జిట్ పోల్ ఇవ్వడం కాదండి, ఎగ్జాక్ట్ పోల్ చెప్పండి, ఎగ్జాక్ట్ పోల్ ఇవ్వండి. మీరు ఎగ్జిట్ పోల్ వైఎస్ఆర్సీపీకి క్లియర్ కట్ ఇమేజ్ ఇస్తున్నారు, మీరు ఎగ్జాక్ట్ పోల్ చెప్పండి. ఖచ్చితంగా I'm challenging you aaraa mastan గారు, రేపు జరగబోయే కౌంటింగ్లో, రేపు జరగబోయే ఎన్నికల కౌంటింగ్లో మీరే రిజల్ట్ చూస్తారు. ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుంది, టీడీపీ అలయన్స్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. మార్క్ my words aaraa mastan గారు, వైఎస్ఆర్సీపీకి అరవై సీట్లు ఖచ్చితంగా వస్తున్నాయి. Sixty, mark my words, hundred percent. సిక్స్టీకి ఒకటి పెరగదు, ఒకటి తగ్గదు. టీడీపీ అలయన్స్కు one ten to one fifteen. నిన్న aaraa mastan గారు ఇచ్చిన సర్వే exit polls రిజల్ట్స్ నిన్న చూడడం జరిగింది. ఆయన క్లియర్ కట్గా ఒక పార్టీ స్పాన్సర్డ్ వ్యక్తిలాగా వైఎస్ఆర్సీపీకి క్లియర్ కట్ మెజారిటీ ఇస్తున్నాడు. అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రాబోతుంది. జనసేన, టీడీపీ, ఎన్డీఏ అలయన్స్ అధికారంలోకి రాబోతుంది ఆంధ్రాలో. మేము మా సంస్థ పల్స్ ఆఫ్ పీపుల్ సంస్థ చేసిన సర్వేలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గత నెల రోజులుగా మా టీం పనిచేస్తూ వస్తుంది. ఖచ్చితంగా clear cut majority clear cut majority కూటమికి ఉంది. నూట పది నుంచి నూట పదిహేను సీట్లు, one ten to one fifteen T D P అలయన్స్కి రాబోతున్నాయి. వైఎస్ఆర్సీపీకి అరవై స్థానాలు రాబోతున్నాయి. నేను చెప్పిన దాంట్లో ఒక సీటు వైఎస్ఆర్సీపీకి అటు ఇటు కాకుండా ఖచ్చితంగా అరవై స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఇకపోతే కూటమికి కలిసి వచ్చిన విషయం ఏంటి అని అంటే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పొత్తు టీడీపీకి చాలా బలం చేకూర్చింది. ఇక్కడ కాపు ఓట్ బ్యాంక్ టర్న్ అవ్వడం కానీ, పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్ కానీ, ఇదంతా కూటమి కలిసి వచ్చే విషయము.